Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న అరవై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. సమీరా మాటలు విని అందరూ షాక్ తిన్నారు. మధుని రేప్ చేసింది నిజంగా నువ్వు అరేంజ్ చేసిన మనుషులేనా? సీరియస్గా ప్రశ్నించాడు విరాట్. ఎందుకంటే ఆ రోజు మధు రూమ్లో ఉన్నది తనే కదా. కాదు, వాళ్ళు వెళ్ళేసరికి రూమ్కి బయట తాళం వేసి ఉందట. ఆ విషయం వాళ్ళు నాలుగు రోజుల తర్వాత చెప్పారు. నిజంగా మధుని రేప్ చేసింది ఎవరో నాకు తెలియదు అంది. సమీరా మాటలు విన్న తర్వాత ఈసారి సూర్యకి కోపం వచ్చింది. సమీర చెంప మళ్ళీ మళ్ళీ వాయించాడు. సూర్యాని ఒక్క తోపు తోసింది సమీర. అసలు నీలాంటి దాన్ని ఆ మధు ఎలా నమ్మింది? లలితమ్మ ఆశ్చర్యంగా అడిగింది. సూర్య వెంటపడి నన్ను వేధిస్తున్నాడని నాకు అస్సలు సూర్య అంటే ఇష్టం లేదని చెప్పాను. అది నమ్మేసింది. ఇంద్రాణి ఆంటీ కూడా మధు ముందు బాగానే నాటకం ఆడిందిలే, నేను తన మంచి కోరుతున్నానని అనుకుంది. పాపం పిచ్చిది. దాని డెలివరీ అయితే కానీ దానికి నేనెలాంటి దాన్నో తెలియలేదు. అప్పుడు కూడా జరిగిందంతా నేనే చెప్పాను. నేను ఊహించినట్టే నా గురించిన నిజం మమ్మీ డాడీలకి చెప్పాలని తాపత్రయపడింది పాపం. బట్ వాళ్ళు నేను మంచిదాన్నని అదే చెడ్డదానని తేల్చి చెప్పేశారు. నేను నా స్టైల్లో ఏడ్చి ఇల్లు వదిలి వెళ్ళిపోతానని అనేసరికి దాన్నే ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. ఇదంతా నేను స్క్రిప్ట్ రాసుకుని ఎలా జరగాలని కోరుకున్నానో ఎగ్జాక్ట్గా అలానే జరిగింది. తన గోళ్ళ అందాన్ని చూసుకుంటూ చెప్పింది సమీరా. సమీరా వల్ల ఎలా మోసపోయామో తలుచుకొని శారద తట్టుకోలేకపోయింది. నిలబడలేక అక్కడే కుప్పకూలినట్లయి నేల మీదే కూర్చుండిపోయింది. నువ్వు పెద్దయ్యాక ఇలా తయారవుతావని అప్పట్లో తెలిసినే తెలియదే నాకు. నువ్వు ఆడపిల్లవని నీకు పెద్దయ్యాక కష్ కట్నం ఇచ్చి పెళ్లి చేయాలని నిన్ను చంపేద్దామనుకున్నాను. బట్ తర్వాత మనసు మార్చుకున్నాను. మనసు మార్చుకుని తప్పు చేశానని ఇప్పుడు అనిపిస్తుంది. మధు నిజంగా దేవత. దాన్ని అనవసరంగా చేదరించుకున్నాను. ఏ రోజు దాన్ని ప్రేమగా చూడలేదు. కానీ ఈరోజు చెబుతున్నాను, నా మనవరాలు మధుయే, ఆ ఇంటి ఆడపిల్ల మధుయే, నువ్వు కాదు. నిన్ను ఆ ఇంటి బిడ్డగా ఎప్పటికీ గుర్తించం. నువ్వు జైలు నుంచి విడుదలయ్యా కూడా అక్కడికి రాకు. అక్కడికి కనుక వచ్చావంటే నీ కాళ్ళు విరగ్గొడతాను, కోపంతో ఊగిపోతూ చెప్పింది బసవమ్మ. బసవమ్మ కోపంగా చెప్పిన మాటలు విని సమీరా గట్టిగా నవ్వింది. నీ ముష్టి కొంపకి నేను రావద్దనుకునే కదే ఇదంతా చేసింది. మళ్ళీ నీ ఇంటికి వస్తానని ఎలా అనుకున్నావు? చచ్చినా అలాంటి చోటికి నేను రాను అంది. తను ఎలాంటి పా పాముకి జన్మనిచ్చిందో కల్లారా చూసిన లలితమ్మకి దుఃఖం ఆగలేదు. ఏడుస్తూ, పద్దెనిమిదేళ్లు పెంచుకున్న మధు నా కన్నబిడ్డ కాదని తెలియడంతో తేలిగ్గా పక్కన పెట్టేశాను. అది ఎంత బాధపడిందో పాపం. తనని పంపద్దని నా కాలావేళ పడి మరీ బ్రతిమలాడింది. నేనే పాపిష్టిదాన్ని, దాన్ని దూరం చేసుకున్నాను. గత ఐదేళ్లుగా ప్రతీ నెల ఖర్చుల కోసం డబ్బు పంపిస్తూనే ఉంది. ఆ డబ్బంతా వాడుకున్నాను. కానీ దాన్ని పెంచి పెద్ద చేసినందుకు అది రుణం చెల్లిస్తుందని అనుకున్నాను. అది మా గురించి ఆలోచిస్తూ మమ్మల్ని తల్లిదండ్రుల్ని అనుకుని మాకు డబ్బు కష్టాలు రాకూడదని పంపుతుందని తెలుసుకోలేకపోయాను. అది మేలిమి బంగారం అయ్యా విరాట్ బాబు, నా కూతురికి ఏ కష్టం రాకుండా చూసుకోండి అంటూ ఏడుస్తూ చేతులు జోడించి మరీ చెప్పింది. విరాట్ నిస్సారంగా నవ్వాడు. మీరు వరి అవ్వకండి, ఈ నేలుగా తను కోల్పోయిన ప్రేమనంతా రంగరించి మరీ తనకి ఇస్తాను అని చిరునవ్వు నవ్వి, Sharath, thank you so much, నాకు చాలా హెల్ప్ చేస్తావు. రూల్స్కి విరుద్ధంగా అరెస్ట్ వారెంట్ రెడీ అయిన కల్ప్రిట్తో మాట్లాడే అవకాశం ఇచ్చావు. ఇక నీ డ్యూటీకి నేను అడ్డురాను. బట్ ఒక్క విషయం, జూనియర్ ఆర్టిస్టుల చేత వ్యభిచారం చేయించేదని విలాసరావు చెప్పిన దాంట్లో నిజమెంత ఉందో కనుక్కో. ఆ అమ్మాయిల దగ్గరుండి సాక్ష్యం తీసుకో. వాళ్ళందరికీ నా కంపెనీలో జాబ్స్ నేనిస్తాను. ఆమె మీద వీలైనన్ని ఎక్కువ కేసులు పెట్టు. అసలు తప్పించుకోవడానికి అవకాశం లేకుండా చూడు. తన జీవితాంతం జైల్లోనే గడపాలి అన్నాడు పళ్ళు నూరుకుంటూ విరాట్. సమీరా నిలువెల్లా వణికిపోయింది. విరాట్, మీకు మీకు విలాసరావు తెలుసా? నేను కొత్తగా వచ్చిన ఆర్టిస్టుల చేత వ్యభిచారం చేస్తున్నానని మీకు కూడా తెలుసా అని అడిగింది నత్తి నత్తిగా. విరాట్ చిద్విలాసంగా నవ్వాడు. You know Sameera, నీకు వ్యతిరేకంగా ఆధారాలు సేకరించి నీ అరెస్టుకి రంగం సిద్ధం చేసింది నేనే. ఇక విలాసరావు విషయానికి వస్తే వాడు కన్ను మధు మీద పడిందని నేనే వాణ్ణి జైల్లో పెట్టించా. నీకు వ్యతిరేకంగా వాడే ఇప్పుడు సాక్ష్యం చెబుతున్నాడు. నువ్వు చేస్తున్న డ్రగ్స్ బిజినెస్ పార్ట్నర్ అమృతరావు స్వయానా మా బాబాయ్. నువ్వు మధుని కిడ్నాప్ చేయించిన విషయం, మా బాబాయ్ డ్రగ్స్ని ఆఫీస్లో దాచిన విషయం మా బాబాయ్ కొడుకే చెప్పాడు. ఈ కేసుకి వాడే ముఖ్య సాక్షి. ఇంకా నీ చాప్టర్ క్లోజ్ సమీరా. ఇక నీ పని జైల్లో ఊచలు లెక్కబెట్టడమే. నువ్వెన్ని పాపాలు చేశావో అంతకు రెట్టింపు శిక్ష అనుభవిస్తావు. జీవితంలో నీకు సుఖం ఉండదు సమీరా. మధుకి నువ్వు చేసిన అన్యాయానికి నువ్వు శిక్ష అనుభవించేలా నేను చేస్తాను. తనకి న్యాయం జరిగేలా నేను చూస్తాను అని సమీరాతో చెప్పి శరత్ తీసుకెళ్ళు అన్నాడు విరాట్. తప్పకుండా విరాట్ సార్ అని సమీరాని తీసుకురమ్మని లేడీ పోలీసులకి సైగ చేశాడు శరత్. సమీరా చేతులకి బేడీలు వేసి చెరువు వైపు ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ తీసుకుని వెళ్ళసాగారు. ఒక్క నిమిషం సమీరా అని వెనక నుంచి పిలిచాడు కమలాకర్. సమీరా ఆగింది, బట్ వెనక్కి తిరిగి చూడలేదు. అతి కష్టం మీద కమలాకర్ అడుగులు అడుగు వేసుకుంటూ సమీరా దగ్గరికి వెళ్ళాడు. వేసింది నాలుగు అడుగులే కానీ అతనికి నాలుగు కిలోమీటర్లు నడిచినట్టుగా అనిపించింది. ఆమె ఎదురుగా నిలబడి, మధు మీద జలసితో దాన్ని నాశనం చేయాలనుకున్నావు, నాకు అర్థమైంది. కానీ కానీ ఈ డ్రగ్స్, అమ్మాయిలతో వ్యభిచారం లాంటి నీచమైన పనులు ఎందుకు చేశావు సమీరా? డబ్బు కోసమని మాత్రం చెప్పకు. నీకు డబ్బుకి లోటేముంది అని అతి కష్టం మీద ప్రశ్నించాడు కమలాకర్. సమీరా వెక్కిరింపుగా నవ్వింది. ఈ ప్రశ్న ఎవరూ వేయలేదెందుకా అనుకున్నాను, మీరు వేసేశారు. నిజమే, నాకు డబ్బుకి అస్సలు లోటు లేదు. బట్ అది ఎంతవరకు? మధు ఆస్తిని తన్నుకుపోయే వరకు. అదే జరిగితే నేను రోడ్డు మీద ముష్టెత్తుకోవాలి. అందుకే దాన్ని చంపేసి అడ్డు తొలగించుకోవాలనుకున్నాను. బట్ నా ప్లాన్స్ వర్కౌట్ అవ్వలేదు. ఈ రోజు కూడా అమృతరావు ఆ పని చేస్తున్నాడు అనుకుంటే నన్నే పోలీసులకు పట్టించాడు ఈడియట్ అంది పళ్ళు నూరుకుంటూ సమీరా. కొయ్యి బారిపోయాడు కమలాకర్. నీకోసమని ఆస్తి అక్కర్లేదని మధు చేత సంతకాలు కూడా తీసుకున్నాను కదా సమీరా, కానీ నువ్వు కమలాకర్ మాటలకి అడ్డు తగిలింది సమీరా. మీరు దాని సంతకాలు తీసుకున్నది మొన్నే మొన్న ఈ మధ్యే కదా. నేను ఈ బిజినెస్ని ఎప్పటి నుంచో చేస్తున్నాను, బాగానే కూడబెట్టాను కూడా అంది సమీరా గర్వంగా నవ్వుతూ. హతాశుడయ్యాడు కమలాకర్. ఎప్పుడూ మాకు అబద్ధాలు చెప్పే నువ్వు ఈరోజు కూడా అబద్ధమే చెప్పి ఉండవలసింది సమీరా. నువ్వు ఎంత ధైర్యంగా నిజాలు చెప్పడం తట్టుకోలేకపోతున్నాను. ఇంతకంటే నేను పెంచిన పాపానికి మా ఇద్దరికి ఇంత విషం ఇచ్చి చంపేయాల్సింది కదమ్మా. ఇలా గుండెల మీద ఎందుకు తన్నావు? కన్నీళ్లతో అడిగాడు కమలాకర్. దాదాపు పాతికేళ్లు ప్రేమగా పెంచుకున్న కూతురు ఇలా చేయడం ఏ తండ్రి మాత్రం భరించగలడు? గట్టిగా నవ్వింది సమీరా. ఎంతో సంతోషంగా పెళ్లి చేసుకుందామని మండపానికి వచ్చిన నన్ను మీరేం చేశారు? నన్ను అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తారని మీ అందరికీ ముందే తెలుసు. కానీ మీరు నన్ను కాపాడే ప్రయత్నం చేయలేదు. నలుగురిలో నా బతుకుని బయటపెట్టి నా పరువు ప్రతిష్టల్ని కాలరాశారు. మీ గురించి నేనెందుకు ఆలోచించాలి? నన్ను సరిగ్గా పెంచలేదని మీ ఆవిడ ఆల్రెడీ చెప్పింది కదా. ఈ విషయం మీకు అనుక్షణం గుర్తు రావాలి. మీరు మానసికంగా కుళ్ళి కుళ్ళి చావాలి. మీకు మధు మానసికంగా ఎప్పుడో దూరం అయిపోయింది. ఇప్పుడు నేను కూడా దూరం అయ్యాను. ఒంటరిగా ఇద్దరు బతకండి శపిస్తూ మాట్లాడింది Sameera. Sameera, you are wrong. నా మధుకి తన కన్న తల్లిదండ్రుల ప్రేమ, పెంచిన తల్లిదండ్రుల ప్రేమ రెండూ ఇస్తానని ప్రామిస్ చేశాను. నువ్వు అనుకున్నట్లు మధు వీళ్ళకి మానసికంగా ఏమీ దూరం కాలేదు. తనని నీ వల్లే వీళ్ళు దూరం పెట్టారని తనకు తెలుసు. వీళ్ళు నిజాన్ని ఎప్పుడు తెలుసుకుని తనని దగ్గరకు తీసుకుని ప్రేమగా మాట్లాడతారా అని మధు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తోంది. సారీ సమీరా, నిన్ను డిసప్పాయింట్ చేస్తున్నాను అన్నాడు ఎద్దేవా చేస్తున్నట్టు నవ్వుతూ విరాట్. పళ్ళు నూరుకుంది సమీరా. నేను మీకు ఏ అన్యాయం చేశానని నన్ను టార్గెట్ చేశారు విరాట్ గారు? ఎందుకు? నేను మీకేం ద్రోహం చేశాను అంది బోరుమని ఏడుస్తూ సమీరా. తన ముఖాన్ని అరచేతుల్లో దాచుకుని ఏడుస్తున్న సమీరా కేసి సీరియస్గా చూశాడు విరాట్. సమీరా, ఈరోజు నువ్వు ఈ స్థితిలో ఉండడానికి నువ్వే కారణం. నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నావు. ఈ భూమి మీద సంతోషంగా జీవించే హక్కు నీకు ఎంత ఉందో మధు కూడా అంతే ఉంది. ఈ చిన్న లాజిక్ని నువ్వు మిస్ అయ్యావు. ఇన్సెక్యూరిటీ, జలసి మన మనిషి ఒక మనిషి పతనానికి ఎలా కారణమవుతాయో నిన్ను చూస్తే అర్థమవుతుంది. విరాట్ మాటల్ని ఏడు పాపేసి మరీ విన్నది సమీరా. మధుని సూర్య నుంచి దూరం చేయడానికి నాకు ఆ ఇంద్రాణి కూడా సహాయం చేసింది. మరి తనని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయలేదు? సీరియస్గా ప్రశ్నించింది సమీరా. ఆ విషయం ఇప్పుడేగా తెలిసింది. ఏం చేయాలో ఏం చేయకూడదో మధు డిసైడ్ చేసుకుంటుంది ఇంద్రాణి కేసు చూస్తూ చెప్పాడు విరాట్. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి విరాట్ గారు, నేను తప్పకుండా తిరిగి వస్తాను. మన మధ్య ఉన్న ఈ వైరం నేను జైలుకి వెళ్లడంతో తీరిపోయిందని సంబరపడకండి. ఈ విషయం మీ మధు కూడా చెప్పండి. నేను బ్రతికున్నంతకాలం ఆ మధుని నాశనం చేయడానికే ప్రయత్నిస్తూనే ఉంటాను. ఎందుకంటే పచ్చని నా జీవితం దానివల్లే నాశనమైంది కనుక అంటూ కోపంగా ముందుకు నడిచింది సమీర. విరాట్ గారు అన్న పిలుపు విని వెనక్కి తిరిగాడు విరాట్. నా భార్య చేసింది చిన్న తప్పు కాదు, క్షమించలేని ఘోరమైన మహాపాపం. కానీ అది జైలుకి వెళ్తే మా కుటుంబం పరువు మొత్తం పోతుంది. దయచేసి దాన్ని క్షమించి వదిలిపెట్టేయండి, మీ కాలు పట్టుకుంటాను అని బ్రతిమలాడసాగాడు ప్రభాకర్ అలియాస్ ఇంద్రాణి హస్బెండ్. ప్రభాకర్ పక్కనే పశ్చాత్తాపంతో ఏడుస్తూ నించుని ఉంది ఇంద్రాణి. ఆ పక్కనే సూర్య కూడా ఉన్నాడు.
వాళ్ళకేసి దీర్ఘంగా చూశాడు విరాట్. ఈ డెసిషన్ మధు తీసుకుంటుంది. బట్ ఒక్క విషయం, మధు నాది. వేరొకరు తనని గురించి ఆలోచిస్తే నాకంటే చెడ్డవాడు ఎవడూ ఉండడు. సూర్యకి విరాట్ మాటల్లో అంతరార్థం అర్థమైంది. భయంతో విరాట్ కేసు చూశాడు. ఇంతలో కేదార్నాథ్ వచ్చి, అల్లుడు గారు ముందు ఈ జ్యూస్ తాగండి అని విరాట్ చేతికి జ్యూస్ గ్లాస్ ఇచ్చి, అన్నయ్య వదిన మీ ఇద్దరు కూడా కాస్త ఈ జ్యూస్ తాగండి, మన ఇంటికి పట్టిన శని వదిలిపోయింది, ఇక మీరు దిగులు పడకండి అని ఇద్దరి చేతికి చెరొక జ్యూస్ గ్లాస్ అందించాడు. కమలాకర్కి ఒక్కసారిగా దుఃఖం తన్నుకొచ్చింది. తన చేతిలో ఉన్న గ్లాసుని వెయిటర్ పట్టుకున్న ట్రేలో పెట్టి, తమ్ముడు నన్ను క్షమించరా అని గట్టిగా తన తమ్ముణ్ణి హత్తుకున్నాడు. మనమిద్దరం అన్నదమ్ములం అన్నయ్య, మనిద్దరి మధ్యలో క్షమాపణలేంటి చెప్పు అన్నాడు తన అన్నని హత్తుకుని వెన్ను నిమురుతూ కేదార్నాథ్. లేదు కేదార్, నిన్ను నవీనాని మా మాటలతో చేష్టలతో చాలా బాధ పెట్టాం. నా తోడి కోడలు పద్మ అనారోగ్యంతో ఉన్నా నేనెప్పుడు తనని పట్టించుకోలేదు. ఆడపిల్ల నవీనాకి ఏ రోజు అండగా నిలవలేదు. నన్ను క్షమించు కేదార్ అంది శారద సిగ్గుతో చితికిపోతూ. ఛ, ఏంటి మాటలు వదినావి? వదిన అంటే తల్లితో సమానం అంటారు. నేను కూడా నీకు ఆ గౌరవం ఎప్పుడూ ఇవ్వలేదు. జరిగినవన్నీ మర్చిపోయి అందరం హ్యాపీగా ఉందాం అన్నాడు కేదార్నాథ్. అతని మాటలకి అంతా తలూపారు. హాస్పిటల్లో కళ్ళు మూసుకుని పడుకుని ఉంది మధు. అరటిపండు తొక్క తీస్తూ అడిగాడు వినోద్, వదిన ఇంతకీ మీ పెళ్లి తర్వాత హనీమూన్ ఎక్కడికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నారు అని. అతి కష్టం మీద కళ్ళు తెరిచింది. అవన్నీ మాట్లాడుకునే టైం మాకిచ్చావా నువ్వు అసలు? కోపంగా అని మళ్ళీ కళ్ళు మూసుకుంది మధు. అరటిపండు కొరికి నములుతూ చెప్పాడు వినోద్. సర్ సర్లే, ఈ నైట్ మా అన్నయ్య ఇక్కడే పడుకుంటారని చెప్పాడు, అప్పుడు డిసైడ్ చేసుకోండి అని తొక్క డస్ట్బిన్లోకి వేశాడు. మధు ఏం మాట్లాడలేదు. వినోద్ మరొక అరటిపండు తీసుకుని తొక్క తీస్తూ మళ్ళీ అడిగాడు, వదిన పెళ్లి తర్వాత కూడా సినిమాల్లో యాక్ట్ చేస్తావా అని. మధు ఏం మాట్లాడలేదు, కళ్ళు మూసుకుని అలాగే ఉంది. అరటిపండు నోట్లో పెట్టుకుని నములుతూ, వదినా నిన్నే పెళ్లి తర్వాత కూడా యాక్ట్ చేస్తావా అని తట్టి మరీ అడిగాడు. వినోద్ ప్లీజ్ కాసేపు నన్ను మాట్లాడించుకు, I want to take rest అంది కళ్ళు తెరిచి మధు. పడుకునే ఉన్నావుగా, అలాగే పడుకొని చెప్పు అరటిపండు పరాపరా నములుతూ పురమాయించాడు వినోద్. గత రెండు గంటలకు అడిగిన ప్రశ్నలే తిప్పి తిప్పి అడిగి మరీ విసిగిస్తున్నాడు వినోద్. మధు విసుగ్గా కళ్ళు తెరిచింది. తనకి ఏడుపొక్కటే తక్కువ. స్టూపిడ్, ఎప్పుడు మీ అన్నని బంకలా అంటుకునే ఉంటావు కదా, ఇంకి ఇప్పుడెందుకురా మీ అన్నతో వెళ్ళలేదు పళ్ళు నూరుకుంటూ అడిగింది మధు. యాపిల్ తొక్క తీస్తూ తీరిగ్గా చెప్పాడు వినోద్. నువ్వు ఎక్కడ కిడ్నాప్ అయిపోతావని భయం కాబోలు మా అన్నయ్యకి, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటూ ఉండమని చెప్పి తనొక్కడే పని కంప్లీట్ చేసుకుని రావడానికి వెళ్ళాడు. నేను మా అన్నయ్యకి విధేయుడి అయిన తమ్ముణ్ణి, మా అన్నయ్య మాట అస్సలు జవదాటను యాపిల్ కొరుక్కుంటూ చెప్పాడు వినోద్.
వెళ్లే ముందు నన్ను విసిగించొద్దని నీకు మీ అన్నయ్య చెప్పలేదా? కోపంగా అడిగింది మధు. మా అన్నయ్య చెప్పే ముందే వర్రీ అవ్వకన్నయ్య, నేను యాపిల్స్ తింటూ కూర్చుంటానని చెప్పా. మా అన్నయ్య మరి ఏం అర్థం చేసుకున్నాడో సరేనని వెళ్ళిపోయాడు. మా అన్నయ్యకి చెప్పినట్టే యాపిల్స్ తింటున్నా అని యాపిల్ని కొరుక్కుంటూ తినసాగాడు వినోద్. మధుకి ఏడుపు ఒకటే తక్కువ. తమాయించుకుని నాకు నీ అవసరం లేదు, వెళ్ళి మీ అన్నయ్యకి హెల్ప్ చేయి అంది మధు. అన్నయ్య మాట జవదాటనని చెప్పా కదా, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. అమ్మో నీకు సెక్యూరిటీ ఇవ్వాలి నేను అన్నాడు వినోద్. మధుకి తన తలని గోడకేసి బాదుకోవాలనిపించింది. విరక్తిగా నవ్వి కళ్ళు మూసుకుంది. అన్నట్టు చెప్పడం మర్చిపోయా వదినా, మా అన్నయ్య సంతోషం కోసం యాపిల్స్ తోట కొందామని అనుకుంటున్నాను, నువ్వేమంటావు? మరొక యాపిల్ కొరుకుతూ అడిగాడు వినోద్. వినోద్ కొంచెం నా లెఫ్ట్ సైడ్ వచ్చి కూర్చోవా? స్వీట్ వాయిస్తో అడిగింది మధు. అమ్మో అటువైపుకి వస్తే లెఫ్ట్ లెగ్తో కిక్ చేస్తావు, లేకపోతే లెఫ్ట్ హ్యాండ్తో నా గొంతు పట్టుకుంటావు, చచ్చినా రాను అన్నాడు అమాయకంగా ముఖం పెట్టి వినోద్. సరే అయితే నోరు మూసుకొని కూర్చో, నన్ను విసిగించుకు అంది మధు. ఒక చిన్న డౌట్ వదిన, మా అన్నయ్యని చూసిన వెంటనే ప్రేమించానని చెప్పావు కదా, మరి ఎందుకు ఆ విషయం దాచావు? కొంచెం చెప్పవా ప్లీజ్ అని అడిగాడు వినోద్. వినోద్ నువ్వు ఇంకొక మాట మాట్లాడినా నీ లవ్కి నేను హెల్ప్ చేయను వార్నింగ్ టోన్తో చెప్పింది మధు. ఎవరి హెల్ప్ లేకుండా ప్రేమని సాధించుకోవాలని మా అన్నయ్య నాకు జ్ఞానోదయం చేశాడు వదినా, అందుకే నీ అమూల్యమైన సర్వీస్లేమీ నా లవ్కి అక్కర్లేదు, సారీ అన్నాడు వినోద్ ఆరెంజ్ పీల్ తీ చేస్తూ. నిన్నొకటి అడగనా వినోద్ అంది మధు. ఆరెంజ్ చూపించి ఆరెంజ్ తింటావా అని అడిగాడు వినోద్. వద్దు అంది మధు. పోనీ యాపిల్ అని ప్రశ్నించాడు. చెప్పే ఓపిక లేక అడ్డంగా తలూపింది మధు. పోనీ బనానా, ద్రాక్ష, మ్యాంగో ఏం కావాలో అడుగు వదినా, మొహమాట పడకు అన్నాడు వినోద్. నాకు ఫ్రూట్స్ వద్దు, ఫ్రూట్స్ జ్యూస్ కావాలి, ఎదురుగా ఉన్న షాప్లో బాగుంటుందని ఆ రోజు చెప్పావుగా, వెళ్ళి తెచ్చిపెట్టు అంది మధు. ఆ వంకనన్న వినోద్ బయటికి వెళ్తాడని ఆశపడింది మధు. హే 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 అంటూ ముసిముసిగా నవ్వాడు వినోద్. నువ్వు నమ్మేశావా? అక్కడ ఏ షాపు లేదు, ఆ వంక చెప్పి నవీనాని బయటికి తీసుకెళ్దామనుకున్నాను అన్నాడు ఆరెంజ్ తొక్క డస్ట్బిన్లో వేస్తూ వినోద్. ఏడుపు ముఖంతో కళ్ళు మూసుకుంది మధు. నీకు ఫ్రూట్ జ్యూస్ కావాలంటే ఎవరినన్నా పంపి తెప్పిస్తా, కావాలా చెప్పు అన్నాడు వినోద్. అక్కర్లేదు అని చెప్పింది మధు. మోహమాట పడకు అన్నాడు వినోద్. అక్కర్లేదని చెప్పాగా, నువ్వు నన్ను చాలా టార్చర్ చేస్తున్నావు ఈరోజు, మీ అన్నయ్యతో చెబుతా అంది పళ్ళు నూరుకుంటూ మధు. మీ ముగ్గురు కలిసి నన్నెంత టార్చర్ పెట్టారో గుర్తుందా? అందుకే రివెంజ్ ప్లాన్ చేశా హహా అన్నాడు వినోద్ విలన్లా నవ్వుతూ. మధు కళ్ళు పెద్దవి చేసి వినోద్ని చూసింది. నిన్ను చూసిన వెంటనే మా అన్నయ్య నీకు ప్రపోజ్ చేయడం, నువ్వు రిజెక్ట్ చేయడం, నన్ను మా అన్నయ్య ఎంత టార్చర్ పెట్టాడో తెలుసా? అరిచి ఆయాసంతో బ్రేక్ ఇచ్చాడు వినోద్. ఒక్క నిమిషం తర్వాత తిరిగి కంటిన్యూ చేశాడు. నువ్వు తిరిగి ప్రేమిస్తావో లేదో అనే టెన్షన్తో వాడు నన్ను పీకు తిన్నాడు. నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? నన్ను కావాల్సినంత ఏడిపించావు. పోనీ నీ కొడుకు ఏమన్నా తక్కువ? బాబోయ్, మీ లవ్ని సక్సెస్ చేయడానికి అసలు అందరికంటే నేనే ఎక్కువ కష్టపడ్డా. రెండు నెలల తర్వాత నీకు కోపం వస్తే ఎగిరి తంతావు నువ్వు.
మీ ఆయన ఉంటే నన్ను నోరెత్తనివ్వడు, అందుకే ఇలా ప్లాన్ చేశా హహాహా అన్నాడు వినోద్ రాక్షసంగా నవ్వుతూ. సో రివెంజ్ ప్లాన్ చేశావంటావు అంది దీర్ఘంగా గాలి తీసుకుని వదిలి మధు. ఎస్ అన్నాడు వినోద్. నీ లవ్కి నా అవసరం కూడా లేదంటావు మధు క్వశ్చన్ చేసింది. డబుల్ ఎస్, నా లవ్కి నీ అవసరం అస్సలు లేదు, నేనే చేసుకుంటా అన్నాడు మరొక అరటి పండుకి తొక్క తీస్తూ వినోద్. సరే అయితే నువ్వు అసలు మంచివాడివి కాదని నవీన్ అక్కకి చెబుతా, వాళ్ళ మమ్మీ డాడీ కూడా ఈ సంబంధం వద్దని చెబుతా ఎడమ చేతి గోలు చూసుకుంటూ చెప్పింది మధు. ఒక్కసారిగా భూమి తిరగడం ఆగిపోయిన ఆగిపోయిందేమో అనిపించింది వినోద్కి. వదినా, మా మంచి వదిన, నిజమనుకున్నావా? జస్ట్ జోక్ చేసా అంతే. మా అన్నయ్య నిన్ను పడుకోకుండా చూడమన్నాడు, నీకేదో సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాడట. సో కబుర్లు చెప్పి నిన్ను నిద్రపోకుండా చూద్దామని నా తాపత్రయం అంతే. ఇదిగో ఈ బనానా తిను అని నోటికి అరటిపండు అందించాడు వినోద్. అరటిపండు పక్కకు తోసి ఏమిటా సర్ప్రైజ్ గిఫ్ట్ అని అడిగింది మధు. అంత కంగారు దేనికి అంటూ డోర్ దగ్గర నుంచని విరాట్ మధురమైన గొంతు వినిపించింది. వినోద్, మధు ఇద్దరు డోర్ వైపు చూశారు. డోర్ ఓపెన్ చేసి విరాట్ లోపలికి రాకుండా లోపలికి రండి అని పిలిచాడు. ఎవరు వస్తున్నారా అని మధు డోర్ కేసు చూసింది. కమలాకర్, శారద, లలితమ్మ, ఏడుకొండలు, బసవమ్మ, నవీన, తాతగారు, కేదార్నాథ్, సూర్య, ఇంద్రాణి, ప్రభాకర్ ఇలా అంతా వచ్చారు. మధు షాక్ తింది. మరీ ముఖ్యంగా లలితమ్మని ఏడుకొండల్ని చూసేసరికి ఆమెకి సంతోషం, దుఃఖం ఒక్కసారి వచ్చేశాయి. తన ఎడమ చేయి చాచి అమ్మా నాన్న అని ఒక్కసారిగా ఏడవసాగింది మధు. లలితమ్మ పరిగెత్తుకుంటూ వెళ్ళి మధుని హత్తుకుంది. శారద మాత్రం అడుగు దూరంలోనే ఆగిపోయింది. అమ్మా అని గుండె పగిలేలా ఏడ్చింది మధు. లలితమ్మ పరిస్థితి కూడా మధుకి భిన్నంగా ఏమీ లేదు. మధుని ఆరేళ్ల పాటు చేతులారా దూరం చేసుకున్న ఆ బాధ ఆమె కళ్ళ ద్వారా బయటికి వె పెళ్ళబికింది. పద్దెనిమిదేళ్ల పాటు ఉన్న అనుబంధం ఈ ఆరేళ్లలో కించెత్తు కూడా తగ్గలేదు. ఏడుకొండలు కూడా పక్కకు వెళ్ళి నించుని మధు తలనిమిరి, అమ్మ బంగారు, మమ్మల్ని మన్నించరా అన్నాడు. తన తండ్రి నోట వెంట బంగారు అనే పిలుపు ఆరేళ్ల తర్వాత వింది మధు. నాన్న అని తన ఎడమ చేయి అందించింది మధు. ఆమె ఎడమ చేయి గట్టిగా పట్టుకుని తన ముఖాన్ని ఆమె ఎడమ చేతిలో దాచి బావురమన్నాడు ఏడుకొండలు. ఏయ్ మధుపిల్ల, ఈ నానమ్మని కూడా మన్నించవే, నీ మీద చాలా అఘాత్యాలు చేశాను, తలుచుకుంటేనే సిగ్గుగా ఉంది మధు ఎడమ పాదం పట్టుకుని అడిగింది బసవమ్మ. బసవమ్మ కంట్లో నుంచి నీటి చుక్కలు మధు పాదం మీద పడ్డాయి. అలా అనుకున్నానమ్మా, అప్పటి మన పేదరికం అలాంటిది, నేను ఎప్పుడు నిన్ను గురించి తప్పుగా అనుకోలేదు అంది బాధగా మధు. బసవమ్మ మధు నుదుటి మీద ప్రేమగా ముద్దాడింది. చుట్టూ చూసి ఇంతకీ రవి ఎక్కడమ్మా అని అడిగింది మధు. వాడికి పరీక్షలంటమ్మా, హాస్టల్లోనే ఉన్నాడు. విరాట్ బాబు కారు పంపించి అప్పటికప్పుడు రమ్మమ్మల్ని రప్పించాడు అంది లలితమ్మ.
విరాట్ కేసి ఆరాధనగా చూసింది మధు. ఈ అమ్మానాన్నల్ని పట్టించుకుని ఆ అమ్మానాన్నల్ని వదిలేశావే చిరునవ్వుతో అడిగాడు విరాట్. లలితమ్మ వెంటనే లేచి, శారదమ్మ మధు దగ్గర కూర్చో అమ్మా అని పిలిచింది. లలితమ్మ ఏడుకొండలు పక్కకి వచ్చేసి కమలాకర్కి శారదకి దారి వదిలారు. శారద మధు బెడ్ మీద కూర్చుంది. నీకు తల్లినని చెప్పుకునే అర్హత కూడా నాకు లేదు Madhu, I am very very sorry. అప్పటి నా ప్రవర్తన తలుచుకుంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది. ఎంత నీచంగా ప్రవర్తించానో ఈ అమ్మని క్షమిస్తావా మధు అని కన్నీళ్లతో అడిగింది శారద. మీ మమ్మీ తను చేసిన తప్పులన్నీ రియలైజ్ అయింది మధు, తనని క్షమించమ్మా అన్నాడు కమలాకర్. నన్ను మీరు సారీ అడగడం ఏంటి మమ్మీ, మీరిద్దరూ నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, నన్ను సారీ అడిగి నేను సిగ్గుపడేలా చెయ్యొద్దు మమ్మీ ప్లీజ్ అంది మధు. మధు చేతిని ముద్దు పెట్టుకుని మధుని గట్టిగా హత్తుకుంది శారద. ఇంద్రాణి కూడా మధు బెడ్ దగ్గర దగ్గరగా వచ్చింది. మధు నన్ను క్షమించమ్మా, అప్పట్లో నా బుద్ధి గడ్డి తిని సమీరాకి హెల్ప్ చేశాను, ప్లీజ్ మనసులో పెట్టుకోకమ్మా అని అర్ధి అర్ధింపుగా అంది ఇంద్రాణి. పర్వాలేదులే ఆంటీ, అంతా దేవుడు రాసినట్టే జరుగుతుంది, మిమ్మల్ని మీరు చిన్నబుచ్చుకోకండి అంది మధు. సూర్య కూడా దగ్గరికి వచ్చి, Madhu I am so sorry, సమీరాకి support చేసి నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను కూడా క్షమించు ప్లీజ్ అన్నాడు. నన్ను కూడా క్షమించు సూర్య, పీటల మీద నీ పెళ్ళి ఆగిపోవడానికి కారణం నేనే అయ్యాను అంది మధు కొంచెం గిల్టీగా. నువ్వేం వరీ అవ్వకు వదినా, సూర్యకి సమీరా కన్నా మంచి పెళ్ళాం వస్తుందిలే, కావాలంటే నేను వెతికి పెడతా అన్నాడు వినోద్. సూర్య ఇబ్బందిగా నవ్వాడు. మధు నీకిచ్చిన మాట నిలబెట్టుకున్నట్టే కదా అని అడిగాడు విరాట్ చిరునవ్వుతో. Yes Virat, I love you so much Virat అంది మధు కళ్ళ నిండా సంతోషంతో. వదినా ఇంకొంచెం గట్టిగా, సరిగ్గా వినపడలా అన్నాడు వినోద్ టీజింగ్గా. అందరూ గొల్లున నవ్వారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.